సార్, రిటైర్డ్ ఐపీఎస్ అయినటువంటి ab Venkateswararao గారు జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక అయినటువంటి సాక్షికి వార్నింగ్ ఇచ్చారు. అసలు చట్టం అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అంటూ ఏబీవీ గారు వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏంటి సార్ ఈ వార్నింగ్లు ఎలా తీసుకోవాలి మనం అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని, ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని ఆయన చాలా ఇబ్బంది పెట్టాడు. అతను ఐదు సంవత్సరాల విధి నిర్వహణ కాలాన్ని హరించాడు అతను.
ఉమ్. ఉమ్.
పైగా ఆయన మీద అభాండాలు, అపనిందలు, కేసులు వేసి ఆయనకి పదోన్నతి రాకుండా ఆయన సర్వీసులో ఉండగా ఉన్నత స్థానానికి చేరుకునే దానికి అడ్డుకట్ట వేసాడు అతను. అత్యంత దుర్మార్గం అండి. ఒక ఒక పోలీసు కానీ ఉద్యోగి కానీ తన జీవితంలో రిటైర్ అయ్యే లోపల తను చేరుకోవాల్సిన స్థానానికి నిజాయితీగా ఉన్నవాడు, నిక్కచ్చిగా ఉన్నవాడు, కళ్ళల్లో నిజాయితీ తొణికిసలాడేవాడు. నీ సవాలుకి ప్రతి సవాలు విసిరాడు, నీ ప్రతి చర్యకి ప్రతి చర్య చూపించాడు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి యుద్ధం చేశాడు ఆయన, యుద్ధమే చేశాడు ఆయన.
ఉమ్.
ఆఖరికైనా తను చేరుకోవాల్సిన స్థానానికి చేరుకోకుండానే, తను అధిష్ఠించవలసిన ఉన్నత స్థానాన్ని అధిష్ఠించకుండానే ఆయన రిటైర్ అయిపోయాడు.
ఉమ్.
విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి పూర్తి కారకుడమైన నువ్వు ఇంకా ఆయన మీద మళ్ళీ మళ్ళీ అపనిందలు, అపవాదులు వేస్తా నీ పత్రికలో రాస్తూ ఉంటే ఆయన ఈ వేదనకి, ఆయన పడ్డ అవమానాలకి మీ సంగతి తేలుస్తానని చెప్పేసి ఖచ్చితంగా ఆయన మీ మీద ఒక చట్టం అంటే ఏంటో, ఒక నిజాయితీ గల అధికారితో నువ్వు తలపడితే, ఒక సరైనోడితోటి నువ్వు సరి తలపడితే ఎలా ఉంటుంది అనేటువంటిది చట్టం అంటే ఏంటో నీకు తెలియజేస్తా అని చెప్పేసి అని చెప్పాడు.
ఉమ్.
ఓపెన్ గా బహిరంగంగా చెప్పాడు.
ఉమ్.
నువ్వు ఎప్పుడు కూడా నంగి నంగి మాటలు మాట్లాడతా, వంకర నవ్వులు నవ్వుతా, పిచ్చి చూపులు చూస్తా, బిత్తర చూపులు చూస్తా, వెర్రి నవ్వులు నవ్వుతా ఉంటే నీకే, నువ్వెక్కడా ఆయన ఎక్కడా? ఆయన తట్టుకోగలటం వీళ్ళకి సాధ్యమండి?
ఉమ్.
ఆ పత్రిక పేరు చెప్తారు మీరు, ఆ పేరు చదవడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఆగిపోయిన చెడిపోయిన గడియారం కూడా రోజుకి రెండు సార్లు సరైన సమయాన్ని చూపిస్తుంది. కానీ మీ దాంట్లో ఒక్కటంటే ఒక్కటన్నా నిజం ఉంటుందా?
ఉమ్.
అబద్ధాలు విష మంచినీటి బావిలో విషం కలిపినట్టు మీ వ్యవహారం ఉంటుంది, అది చెల్లదు. మీరు మళ్ళీ అధికారంలో రావటం కానీ, మీ రాజకీయ పార్టీ ఉనికి మనుగడ సాగించడం కానీ జరిగే పని కాదు. మీరు ఇవాళ ఎవరినైతే ఇబ్బంది పెట్టారో, ఎవరినైతే నిజాయితీ పరులను మీరు అణిచేయడానికి చూసారో, ఎవరినైతే వేధించుతున్నారో వాళ్ళు తిరిగి తిరగబడి మీ మీద వేట కొనసాగిస్తే మీరు వేట అవుతారు, వేటగాళ్ళు వాళ్ళు అవుతారు. ఆ వేటగాడి బారి నుంచి మీరు తప్పించుకోగలిగితే మీ లైఫ్ టైం అచీవ్మెంట్ అది. ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరు. ఒక సిన్సియర్ ఆఫీసర్, చట్టం తెలిసిన వాడు, చట్టం అంటే ఏంటో మీకు చూపిస్తానన్నాడంటే దాన్ని మీరు తట్టుకోవడం మీకు తరం కాదు. ఒక సిబిఐనో ఈడీనో మేనేజ్ చేసుకున్నట్టు కట్టలు కట్టలు గుమ్మరించినట్టు ఎవడి బూట్లు నాకు కాళ్ళు తీసుకో బాత్రూమ్ దగ్గర కాపలా కాసో మీరు తప్పించుకుని ఉన్న చిన్నాళ్ళ నుంచి వ్యవస్థలు అవస్థలు పాలు చేసి నిర్వీర్యం చేసి వాళ్ళని వాడుకుని మీరు ఏదైనా యథేచ్ఛగా తిరుగుతూ ఉండొచ్చు. ఇక ముందు కాలం మీకు సాగదలాగా. మీకు దరిద్రం పట్టింది. ఆ దరిద్రాన్ని అందరికీ అంటిస్తున్నారు మీరు. మీ పేరు తలిచినా, మీ తోటి కలిసినా, మీతో తిరిగినా, మీకు సమర్థించినా, మీరు వాళ్ళని సమర్థించినా అందరం మటాష్ అయిపోతున్నారు. చూసుకోండి కావాలితే ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు. మిమ్మల్ని ఎవడైతే తోలు తీసి ఎండేస్తాడో, మీ మీద ఎవడైతే యుద్ధం పడేస్తాడో ఆ యుద్ధం ప్రకటించిన రోజే విజేత అతను అతను అది గుర్తుపెట్టుకోవాలి.
Okay sir, A B Venkateswara Jaganmohan Reddy మీద అలాగే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి పత్రిక మీద కూడా న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారా? అందులో భాగంగానే ఇటువంటి వ్యాఖ్యలు చేశారా? ఏబి వెంకటేశ్వరరావు గారు ఏం చేయబోతున్నారు రానున్న రోజుల్లో అంటే ఏం చెప్తారు సార్?
ఆయన వీళ్ళందరూ ఈదిలోకి ఈడుతాడండి ఆయన. ఎందుకు వదులుతాడు? ఈదిలోకి ఏడ్చడం అంటారు కదా. అంటే ఎన్నాళ్ళు ఏం చేశారంటే ఏదైనా అపవాదులు ఆరోపణలు వచ్చినా ఒక స్టేట్మెంట్ ఇచ్చి సరే వాళ్ళు సావాలి సావని అని వదిలేసేవారు. నేను అందుకనే చెప్తాను, సరైనోడు తగలక ఇన్నాళ్ళు వాళ్ళు చేస్తారు. సరైనోడు తగిలేడు పట్టుదలగా తీసుకున్నాడు అనుకోండి, ఆయన కూడా విశ్రాంత ఉద్యోగి, ఉన్నతోద్యోగి, ఆయన కూడా నిజాయితీగా ఉన్న మనిషి, లా చట్టం తెలిసిన వాడు, చట్టం తెలిసిన వాడు చట్టం రుచి ఎలా ఉంటుందో చూపించాలనుకుంటే ఎలా ఉంటుందంటే భవిష్యత్తులో చూస్తారు మీరు ఆ సినిమా.
ఓకే
వీళ్ళ వీళ్ళ గిలగిల్లాడతారు, విలవల్లాడతారు, ఆహాకారాలు చేస్తారు, ఆర్తనాదాలు చేస్తారు.
సార్, ఇప్పటికే వరుస వివాదాలతో వరుస ఆరోపణలతో జగన్మోహన్ రెడ్డి ఉక్కి బిక్కిరి అవుతున్నటువంటి నేపథ్యంలో ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటంటే ఊడగొట్టిన మంచం కూడా అన్నా సరే గబక్కన దాన్ని పొయ్యిలో పెట్టుకుంటే కనీసం వంట చెరుకుగానే ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఒక మంచం కూడా ఉందనుకోండి, మంచం ఉంటది కదా, మంచానికి నాలుగు కోళ్ళు ఉంటాయి కదా, ఏదైనా కోడి ఇరిగిపోయింది అనుకోండి, మంచం పనికి రాకుండా పోయింది అనుకోండి, ఆ మంచం కూడా మూలన పడేస్తాం, లేదా శీతాకాలం చలిమంట వేసుకుంటాం, లేదా పొయ్యిలో పెట్టుకుని వంట చేసుకుంటాం. దానివల్ల అదన్నా ఉపయోగం ఉంటుంది. ఇతని వల్ల ఏ రకమైన ఉపయోగం లేదు. ఏమిరా బాలరాజు నీ వల్ల ఏమిరా ఉపయోగం అంటారు చూడండి ఇది సినిమాలో, అలాంటి పరిస్థితి వస్తుంది.
సార్ ఏంటి అసలు వైసీపీకి రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని వైసీపీ క్యాడర్ భావించారా?
వాళ్ళు చూసే
అందుకే వైసీపీకి దూరం అవుతున్నారా వారు? వారిని బుజ్జగించేటువంటి పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారా? అసలు వారిని బుజ్జగించేటువంటి పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ వారు వైసీపీ వెంట నడిచేటువంటి పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు దాకా నేను చెప్పింది అదే, మీరు అడిగిందే.
సార్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసిన ఇంకెవరు ప్రజల్ని ఒప్పించలేడు, వాళ్ళ కేడర్ని ఒప్పించలేడు. వాళ్ళ నాయకులు వాళ్ళ నాయకులు అతను కూడా తిరిగిన వాళ్ళే దూకేస్తున్నారు. ఇంకా ఇప్పుడు చిల్లులు పడిపోయిన పడవలు ఎవరు ఉంటాడండి? వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వస్తారు అనుకుంటున్నాడు, వెనక్కి రారు. వాళ్ళు ఇంకో దారి చూసుకుంటారు.
ఓకే
వద్దురా బాబు వీడితో వద్దురా బాబు, ఈ పిచ్చోడితో మనకెందుకు అనుకుంటారు.
ఓకే
మీకు బుర్ర తక్కువ వాడితోటనే వెళ్ళొచ్చు, బుర్ర ఎక్కువ ఉన్న వాడితోటనే వెళ్ళొచ్చు, అసలు బుర్ర లేని వాడితోనే తిరగచ్చు. కానీ ఈ ఈ మానసిక వికలాంగులతో ఎందుకంటే తిరుగుతారు వాళ్ళు? డేంజర్ కదా. ఆ రాయి ఎప్పుడు వచ్చి ఎవరికి తగులుతుందో తెలియదు కదా.
అవును.
అంచేత ఇతను ఏం చెప్పినా జగన్మోహన్ రెడ్డి దురదృష్టం ఏంటంటే అతను మొట్టలో ఒకసారి జాలేస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే అతనికి ప్రజలందరూ కూడా పట్ట పట్టాభిషేకం చేశారు. ఆ పట్టాభిషేకం చేసినప్పుడు అర్ధరాజ్యం ఎత్తి అడుక్కుని చెప్పు కడిగి దాచి పెట్టుకున్నట్టు అతను మళ్ళీ నేను ఒరిజినల్కి వెళ్ళిపోతాను, నేను జైల్లో పోతాను, నేను పోతానన్నయ్యా, నేను పోతానన్నయ్య అంటాడు చూడండి అదే సినిమాలో. అలాగా నేను జైల్లో పోతాను అన్నట్టుగా అతను వ్యవహారాలు చేస్తే ఎవడు కాపాడుతాడండి అతను? అతను ఏదో అనుకుంటున్నాడు, ఇంకా రోడ్డు మీద తిరుగుతానేమో అనుకుంటున్నాడు.
ఓకే
చూడండి, రాబోయే రోజుల్లో అతని మీద ఎన్ని కేసులు పడతాయో, అతను చేసిన తప్పులకి మూల్యం ఎలా చెల్లిస్తాడో చూడాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చాలా మంది హేళనగానో కొంచెం చిన్న చూపు చూస్తున్నారు.
ఓకే
నిజమే, మేము కూడా మాట్లాడుతాం ఒకసారి, వీళ్ళు సరిగ్గా పట్టించుకుంటలేదు, వాళ్ళు చాలా పగడ్బందీగా ఉక్కిరి వాళ్ళు ఊపిరాని పరిస్థితుల్లో పెడతారు అతన్ని. అడుగు కూడా తీసి బయట పెట్టలేడండి. అతను చుట్టూరున్న నాయకులు one by one one by one పోతారు. ఇప్పుడు పేరు నాని ఇలాంటి వాళ్ళు కొంతమంది సహాయంతో అటు ఇటు డ్రామా ఆడతారు. ఆఖరి గడి వరకు ఇప్పుడు పులి మేక ఆడతారు, ఆఖరి గడి వరకు మేక జరుగుతూ ఉంటుంది. ఆఖరి గడిలో మేక పులి మింగేస్తుంది మేకని, అదే జరుగుద్దండి.
ఓకే
పులి మేక ఆట ఆడినప్పుడు ఆఖరి గడిలోకి బంధించి పడే వరకు కూడా ఆ మేకకి జరుపుకునే అవకాశం ఉంటది. లాస్ట్ లో మింగేస్తుంది పులి, అదే జరుగుతుంది వీళ్ళందరికీ.
ఓకే
పీటర్ అయిపోయి మాట్లాడతారు కాకాని గోవర్ధన్ రెడ్డి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, మేము మళ్ళీ వస్తే మేము చేయలేమో, మేము వస్తే ఎంత దుర్మార్గంగా ఉంటుందో మీరు చూడండి. మీరు ఆల్రెడీ మీరు ఏం చేస్తారన్నీ చూస్తారు, కొత్తగా మీరు ఏం కనిపెట్టి చేయలేరు ఏమిని. మీకు ఆ అవకాశం ఎవరు వీళ్ళు మీకు మోకాలు గడికి తీసేసి కూర్చోబెడతారు. మీరు ఇంకంతకన్నా ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళు చాలా సౌమ్యంగా పద్ధతిగా మిమ్మల్ని ఇంకా భ్రష్టు పట్టించే విధంగా వాళ్ళ వాళ్ళు సౌమ్యంగా ఉండి సంయమనం పాటిస్తుంటే మీరు అదేదో చేతకానితనంగా తీసుకుని మీ ఇష్టమైన మాట్లాడుతున్నారు కదా. వాళ్ళు మీ మీరు అలాగే మాట్లాడాలని కోరుకుంటున్నారు. ఆ మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఒక్క పీకి పీకుతారు దెబ్బకి, ఎక్కడ వెళ్ళి కూర్చోవాలని కూర్చుంటారు మీరు. మీరు అంత దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే పారిపోవడాలు ఎందుకు? మేమే కేసులు ఎదుర్కోవాలి కదా, దాక్కోవడం ఎందుకు? ముందస్తు బెయిల్ పెట్టుకోవడం ఎందుకు? స్వచ్ఛంగా బయటికి రావచ్చు కదా.
అక్రమాలకి, అవినీతికి, అడ్డగోలు వ్యవహారాలకి, కుల పక్షపాతానికి, ఆశ్రిత పక్షపాతానికి, మత రాజకీయానికి, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి మీరు బ్రాండ్ అంబాసిడర్లు. మీకు ఎవడు ఏమి నేర్పక్కర్లేదు. దురదృష్టం ఏంటంటే మీ కూడా ఉన్న బ్యాచ్ కూడా మీ మీరు మీ మీ బ్యాచ్లో వాళ్ళకి విశ్వసనీయత పోయింది. కొంతమంది పాత వాళ్ళు మాట్లాడితే విలువ లేదని కొత్త బ్యాచ్ని దింపారు. ఇప్పుడు అమరావతి మీద విషయం చిమ్మడానికి అటన్నాయి. మీకు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని దరిదాపులో జారినెత్తారు. మీరు ఏం చెప్తే నమ్ముతారు?
ఓకే
మీ పందా మార్చుకున్నప్పుడు నీకు ఇంత గోప పగిలిపోయేలాగా దెబ్బ తగిలినప్పుడు నువ్వు వెంటనే మార్చుకోవాలి. అమరావతి విషయంలో నేను చేసిన తప్పు, పోలవరాన్ని ఆలస్యం చేయడం నేను బ్లండరు, మీ మీద ఇలా అరాచకం చేయకూడదు, నన్ను రావాలి కావాలనుకున్న దళిత సమాజాన్ని నేను ఇబ్బంది పెట్టాను, వాళ్ళు చంపేసి హోమ్ డెలివరీ ఇస్తాడు, నేను నా పక్కన కూర్చోబెట్టుకున్నాను, శిరోమండలాల చేత నేను ఉపేక్షించాను, ఇలాగా డాక్టర్ సుధాకర్ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని ఒక మాట అనాలి నువ్వు. ఆ మాట అంటే నీకెంతో కొంత నీ మనుషుల్లో యాక్సెప్టెన్స్ వస్తుంది ఫస్ట్. ఈ మాటలు ఏం చెప్పకుండా మళ్ళీ మీరు వస్తే తోలు తీస్తాను, ఏ గంగాధర్ జాగ్రత్తగా ఉండు, మధుసూదన్ రావు, ఇలాంటి మాటలు మాట్లాడితే మీకు విశ్వసనీయత ఎక్కడ ఉంటుంది? మీకు ఆల్రెడీ మొత్తం క్రెడిట్ క్రెడిబిలిటీ పోయింది.
ఓకే
అసలు నీకు రాజకీయాల్లో ఉండే అర్హతే లేదు. ఇంకా నువ్వు ఏదో అనుకున్న రాజకీయ పార్టీ ఉంది కాబట్టి ఆ జెండాలు ఉన్నంతకాలం నువ్వు ఎన్నో డబ్బులు పడితే తీసుకోవడం ఉండదు తప్ప నువ్వు డబ్బులు కూడా ఇస్తలేదని తెలిసింది ఈ మధ్య. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఇస్తావు, ఎందుకంటే నీ బాబు సొమ్ము కాదు కదా. ఊరు పసుపు ఊరు కుంకుమతో పేరంటం చేయడం అలవాటు కాబట్టి, ప్రభుత్వ సొమ్ము కాబట్టి ఏపీ ఫైబర్నెట్ నుంచి డిజిటల్ కార్పొరేషన్ నుంచి ఎబ్బడమెబ్బడిగా దోసి పెట్టేసావు. ఇప్పుడు ఆ రెండు నీ చేతిలో లేవు కాబట్టి నువ్వు అది రూపాయి కూడా వాడు ఎవడో వస్తాడు జేబుని తీసేసుకుంటారు మీ వాళ్ళు, వాడు జేబులో చేయటి తీసేసుకుంటారు. అటువంటిప్పుడు నీ వెనకాల ఎందుకుంటాడు ఎవడన్నా?
okay
నువ్వు ఇంకా డబ్బులు ఖర్చు పెడతాను ఉన్న నీ దగ్గర ఉన్న డబ్బులు నీ కేసుల గురించి మేనేజ్ చేసుకోవడానికి సిబిఐని, ఈడీని, మిగతా వ్యవస్థల్ని మేనేజ్ చేసుకోవడానికి సరిపోయేలా లేవు.
okay
నువ్వు కొల్లగొట్టిన సొమ్ము అంతా దానికి రెడీగా ఇక్కడ రెడీగా లేదు. నువ్వు కంటైనర్ల ద్వారా వేరే దేశాలు పంపేశావు. నిన్ను ఎవడు నమ్ముతాడు?